మండలానికి ఇచ్చేసిన పోలీస్ అధికారులు అందరికీ నమస్కారం. మనం మొదటి ఫేజ్ జనరల్ జీపీ ఎలక్షన్స్ మొదటి ఫేజ్ కు 200 మీటర్ల లైన్ ముగ్గు వేయించుకోవాలి. అదేవిధంగా రేపు కూడా ఒకసారి లైన్ వేసుకోవాలి. మన ఎవరైతే వచ్చే అధికారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకసారి ఫ్రిస్కింగ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడైతే కొంచెం సమస్యాత్మకంగా ఉంటుందో అక్కడ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. పెట్రోలింగ్ కూడా ఈ రోజు నైట్ ఇక్కడే ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితిలో నా ఇల్లు ఇక్కడే ఉంది
పోయి మీ అక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరునో వాళ్ళందరూ కూడా కలుసుకొని వాళ్ళతో పాటే మీరు బస్సులో పోవాలి. ఎవరు కూడా ఓన్ వెహికల్స్లో పోవద్దు. కంపల్సరీగా బస్సులో ఎక్కడైతే పోలింగ్ బూత్ డ్యూటీ చేసిండ్రో అందరికి కూడా పోలింగ్ స్టేషన్ అక్కడ పోయి కంపల్సరీగా బస్సులో పోవాలి. మళ్ళీ బస్సులోనే రిటర్న్ రావాల్సింది తప్ప ఓన్ వెహికల్స్ ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. ఓకే.
ఇబ్బంది ఉండదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని బయటికి పంపొద్దు, లోపలే ఉంచాలి. అదొకటి ప్రోపగండా అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోన్ అలో చేయొద్దు. వాళ్ళు వచ్చే వాళ్ళని కొంచెం ఫ్రిస్కింగ్ చేయాలి. కౌంటింగ్ అప్పుడు కూడా ఒకళ్ళు లోపల ఉండి ఒకళ్ళు ర్యాలీలు లేవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ర్యాలీలకు అనుమతి లేదు. కాబట్టి ఇదొకటి ఫైర్ కర్షణ కూడా అనుమతి లేదు. కాబట్టి.